షాప్ పెట్టినాడు.
చెప్పుపా, నీట్గా చెప్పు అయిపోతా.
బిగిన్ ఏంలే.
అదే చెప్పు, అదే.
ఈరోజు ఈ యొక్క కదిరి పట్టణ బలిజ సేవా సంఘం నూతన కార్యవర్గానికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి సభ్యులకు, ఈ యొక్క సంఘ కార్యాలయమునకు ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి బలిజ బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరున కదిరి పట్టణ బలిజ సేవా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
వేరే మీటింగ్
ముఖ్యంగా ఈరోజు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి కారణం కార్యాలయం ప్రారంభము మరియు నూతన క్యాలెండర్ 24వ సంవత్సరం గోడ పత్రికలను విడుదల చేసేదానికి ఈ యొక్క కదిరి పట్టణ బలిజ సేవా సంఘం తరపున అందరినీ ప్రతి ఒక్కరిని ఆహ్వానించడం జరిగింది.
మీటింగ్ వచ్చిన వేరే మీటింగ్.
అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీరంతా ఇక్కడ విచ్చేసినందుకు మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సెక్రటరీ
ఏముంది, ఏం లేదు, మాట్లాడేది ఏం లేవు.
ఎవరంటే చెప్పండి, సలహా ఇవ్వండి.
అందులో కార్యక్రమం కూడా చాలా సింపుల్ గా చేయాలని
చల్లాలి కాదు, ఆ గోడ పత్రికలు ఏమిటి కాదు చెప్పునా?
చెప్తా. మళ్ళీ బయట పోదాము పట్టుకుంది.
బయటకు వద్దు, ఏంటి
అందరూ పట్టుకోవాలి కదా, అందరూ పట్టుకుంటే కొత్త సంవత్సరం.
గోడ పత్రికలు ఏమిటి ఏంటున్నా? క్యాలెండర్ గోడ పత్రికలు అంటే గోడ పత్రికలు వేరే.
గొడవ తగిలిచ్చాడు కాడు, గొడవ పత్రిక అంటాను.
గోడ పత్రికలు వేరే, క్యాలెండర్ చెప్పు, మళ్ళీ ఆడిపోతాం, వెళ్ళిపోతాం.
గోడ పత్రికలు.
ముఖ్యంగా ఈ యొక్క కళ్యాణ మండపం నిర్మాణం త్వరలోనే చేపట్టడం జరుగుతుంది.
గోడ పత్రిక.
Very good.
దీనికి నగిస్తే మా తప్పే ఉంది, అంతా మనమే ఉండేది ఇదే. కాబట్టి ఈరోజు మనం అందరూ కలుసుకోవడం, ఈ యొక్క సభను ఏర్పాటు చేసుకోవడం, ప్రతి ఒక్కరికి ఈ కళ్యాణ మండపం గురించి అందరికీ తెలుసు. కాకపోతే గతంలో మనం కేవలం జాగా మాత్రమే తీసుకున్నాం. ఆ రోజు కేవలం 2 లక్షలు మాత్రమే తీసుకున్నాం. ఈరోజు దాదాపుగా 5 కోట్ల రూపాయల ఆస్తి పట్టణ నడిబొడ్డులో ఒక పవిత్రమైన లక్ష్మీ నరసింహస్వామికి దగ్గరగా ఒక టీటీడీ కళ్యాణ మండపం, ఒక భృగుతీర్థము, ఒక పక్క వంక, ఇన్ని ప్రాంతంలో మధ్యలో మంది చారిత్రాత్మకంగా ఈ యొక్క బలిజ కళ్యాణ మండపం కదిరిలో నిలిచిపోతుంది అనేది నా అభిలాష. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీన్ని ప్రోత్సహించి ప్రతి ఒక్కరూ వాళ్ళకు తోచిన సహాయం చేస్తే ఇది నిర్మాణం త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమంటే, సాధ్యమంత వరకు మేము ఏం చేసినామంటే 1,00,000 రూపాయలు ఇచ్చిన దాత 1 లక్ష ఇస్తే వాళ్ళ ఫోటో 1.5 ఇంటూ 2 అడుగులు ఫోటో పెట్టి, దంపతుల ఫోటో పెట్టి ఒక మ్యారేజ్ ఫ్రీ ఇచ్చేటట్టుగా. ఎందుకంటే రేపొద్దునే కళ్యాణ మండపము బాడికి తీసుకున్నా 1,00,000 రూపాయలు అవుతుంది. అదేదో ముందుగా ఇస్తే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా కానీ 1,00,000 రూపాయలు ఇచ్చిన దాత ఎవరైనా కానీ ఉంటే వాళ్ళకు ఒక కళ్యాణ మండపానికి ఒక రోజు మ్యారేజ్కి ఫ్రీ ఇస్తాం. కాబట్టి దీన్ని దయతో ఆలోచించి అందరూ శక్తి మేరకు ఉన్నోళ్ళే, లేనోళ్ళని అడిగేది లేదు. దయచేసి మా పేరు ఉండాలా ఈ కళ్యాణ మండపంలో, మా దంపతుల ఫోటో ఉండాలా అని అంటే 1,00,000 రూపాయలు ఇస్తే మంచిగా ఒక 100 మంది రాసినానికి 1 కోటి రూపాయలు అవుతుంది. ఆ కోటి రూపాయలతో మనము కళ్యాణ మండపం నిర్మించుకోవచ్చు. కాబట్టి మేము అందరినీ, ఎందుకంటే 5,000 2,000 ఇట్లా కళ్యాణ మండపాలకు అడిగితే ఈ కాలంలో జరిగే పని కాదు. 1,00,000 రూపాయలు అనేది ఫిక్స్ చేసినాము. దాని ప్రకారం గోడపత్రికల్లోనే ఉంది అది మ్యాటర్ అంతా. కాబట్టి అందరూ దయచేసి చదువుకొని దీంట్లో మేము ఎవరు కానీ పేద అయ్యో మేము పేదోళ్ళు మేము ఇస్తామంటే అది వేరు.
మీటింగ్లో ఉన్నప్పుడు 5 నిమిషాలు వస్తాను.
కానీ కళ్యాణ మండపం అనేది ఒక స్టేజ్లో జరిగే పని కాబట్టి 1,00,000 రూపాయలు పెట్టినాం దానికి. ఆ 1,00,000 రూపాయలు ఇస్తే దంపతుల ఫోటో వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కావచ్చు, వాళ్ళ భార్యాభర్తల పేరు మీద కావచ్చు. ఇప్పుడు ఆర్యవైశ్య సంఘంలో పోతే మనం ఎట్టుందో చూసినాం కదా, 1,00,000 రూపాయలు ఇచ్చిన దాతలు ఫోటోలు పెట్టింటారు, ఇది వేదిక ఇచ్చిన దాతలు ఫోటో పెట్టింటారు, రూములు ఇచ్చిన దాతలు ఫోటో పెట్టింటారు. ఆ విధంగా ఇది త్వరలోనే ప్రారంభించాలనే ఉద్దేశంతో అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది. కావున అది మీరు ఆలోచించుకొని మా పేరు ఉండాలా, ఈ శాశ్వతంగా ఉండాలని ఉంటే దాతలు వస్తే ముందుగా వాళ్ళకు 1,00,000 రూపాయలు రసీదు ఇస్తాము. నెక్స్ట్ వాళ్ళు దీంట్లో పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని అందరూ కళ్యాణ మండపం నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బ్యాంక్ ద్వారానే
డబ్బు అనేది మాకు చేతికి ఇచ్చేది కాదు. ఆల్రెడీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మన అకౌంట్ ఉంది. ఆ 1,00,000 రూపాయలు మీరు అట్లే బ్యాంకులో వేసేయచ్చు. ఆ బ్యాంక్ అకౌంట్ పడిన తర్వాత ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసినప్పుడు కాంట్రాక్టర్కు అట్లే ఆటి నుంచి చెక్కు రాసిస్తాం, వాడు పోయి డ్రా చేసుకుంటారు.
ఖర్చులు
అది జరుగుతుంది తప్ప వేరే విధంగా ఇట్లా చేతుల్లో తీసుకునేది, దగ్గర పెట్టుకునేది ఇట్లాంటివి ఏంటి ఉండవు. అంతా బ్యాంకు పోతుంది, బ్యాంకు నుంచి ద్వారా జరుగుతుంది లావాదేవీ అంతా. ఈ యొక్క సంఘం ఏదైనా కానీ ఇప్పటికీ ఈ సంఘం 2 సార్లు ఆడిటింగ్ జరిగింది. కాబట్టి ప్రతిదీ ప్రతి పైసాకు ఇప్పుడు ఇచ్చిన దాతలు 5,000 ఈ సంఘ కార్యాలయానికి 5,000 ఇచ్చినారు, 10,000 ఇచ్చినారు. దీనికంతా జవాబుదారితనం ఉంది. అర్ధ రూపాయి కాటి నుంచి లెక్కాచారం రాసినాం. ఎప్పుడైనా కానీ ఏ ఊరు వచ్చినా డౌట్ వచ్చినా బుక్కులు బయట వేస్తాం, ఖచ్చితంగా చూసేసి ఎవరైనా ఏమైనా లోపాలు ఉంటే కూడా దానికి బాధ్యత నేను వహిస్తాను. అందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నా దాని బాధ్యత నేను వహిస్తానని చెప్పి మీకు అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. సార్
అంచనా ఏమన్నా అంచనా
అంచనా అదే సార్, దాదాపు ముందు అంచనా వచ్చి 2 కోట్లకి వేసినాం.
అంచనా 2 కోట్లు.
నగేష్
2 కోట్లు, 1,96,00,000 దాని ప్లాన్ అంతా.
జరుగుతుంది రాపా.
ఒక ప్లాన్ తీసుకునేదానికే.
Pullayyanna, Pullayyanna, 1 minute, I want ask
అవును sir,
Some questions about of it. అసలు మీరు ప్లాన్ అప్రూవ్ చేసినారా?
అవును సార్.
ఈ ప్లాన్ అప్రూవ్
ప్లాన్ ప్లాన్
ప్లాన్ approve అయింది
అయిందా?
ప్లాన్
మున్సిపాలిటీ.
కాలే కాలే కాలే.
చేస్తామన్నారు.
అయిందా?
చేసినాంనా, చేసినాము. కొన్ని అనివార్య కారణాల వల్ల హాల్ట్ అయింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఇంకో 6 నెలలు అట్లా వెయిట్ చేయాల్సి వస్తుంది. దానికి
ఆల్రెడీ బేస్మెంట్ వేసాం సార్.
ఇది కాదు,
కాదు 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 కాదు, మున్సిపల్ ప్లాన్
తెలుసు తెలుసు. నేను అంటానంటే అవును సార్,
నువ్వు కౌన్సిలర్గా పనిచేసినావు కదా, పైన అక్కడ సబ్మిట్ చేసి అప్రూవల్ కానీ ప్రొసీడింగ్స్ కానీ వచ్చాయా?
దానికి
చేసినాం సార్. ప్రొసీడింగ్ ఏం రాలేదు, సబ్మిట్ చేసినాము.
అప్లై చేసిన.
అదే పెద్ద ఫీజు ఏం కాదు కదా అది.
కానీ అది కాదు సార్, ఒక 12 లక్షలు 14 లక్షలకి ఎస్టిమేట్ వేసినారు.
అయ్యో లక్షల్లో ఉంటుంది పరిస్థితి
అంత మేము చేయలేని దానివల్ల
ఒక ప్లాన్కి ఈ స్థలానికి దాదాపుగా అంటే 10 లక్షలు 12 లక్షలు కాదు, ఇంకా ఎక్కువ అవుతుంది ప్లాన్ అప్రూవల్కి.
కొంత టైం పడుతుందనే ఉద్దేశంతో 4 లక్షలకు 6 లక్షలకు సెటిల్మెంట్ చేసినాము. దానికి లోన్ పర్సనల్గా అటువంటి కొంచెం టైం పడుతుందనే ఉద్దేశంతో గమ్మున ఉన్నాము.
కాబట్టి దాన్ని ప్లాన్ అప్రూవల్కి ఇప్పుడు మనం 12 లక్షలు పెట్టలేం కాబట్టి ఆల్రెడీ వేసి పెట్టినా, బేస్మెంట్ వేసినాం. ప్లాన్ ఎప్పుడైనా తీసుకోవచ్చు సార్, మనం తీసుకుందాము. కాకపోతే ఆ మూమెంట్లో
ఎప్పుడైనా తీసుకోవడానికి కాదు, బిల్డింగ్ పునాది ముందే ప్లాన్ అప్రూవ్
లేదు, కట్టే ముందే తీసుకోవాలా? కట్టే ముందే తీసుకోవాలి.
అందుకనే గమ్మున ఉన్నాము.
చేయాలి.
కట్టే ముందే తీసుకోవాలి.
అందుకనేనా దానికి 6 నెలలు టైం ఉంటుంది.
ఏదో కొద్దిగా లేదా మన ప్రభుత్వము చేంజ్ అయితే అట్లా మనం దాని గురించి ఆలోచిస్తాం.
ఎనీ బిల్డింగ్ ప్లాన్
చెప్పండి
ప్రతి బిల్డింగ్
అప్రూవల్.
సార్, ఏం చెప్పండి చెప్పండి సార్.
పర్మిషన్ కు 6 నెలలు టైం ఉంటుంది. దానికోసము
నేను కోరుకునేది ఏమంటే బలిజలు వెనుకబాటుతనం నుంచి అభివృద్ధి దిశగా, అధికారం దిశగా కూడా అడుగులు ముందుకేయాలి. మూర్ఖమైన పనులు వీడియో ఆఫ్ చేయ బాబు, మనం మాట్లాడుతున్నాం.
వద్దు వద్దు, తీసే, ఎందుకు వద్దు, వద్దులే
ఏం అవసరం లేదు.
లే, అది వద్దులే, అది
వద్దులే,
ఇది ఆఫ్ చేసి.
పర్సనల్లే.
అది వద్దు. ఇది.